ఒకప్పుడు ఇది లత్తిసావాళ్ళ ఇల్లు నాకు తెలిసి. పోతాబత్తిన వాళ్ళ ఇల్లు, చెరుకూరు వాళ్ళ ఇల్లు, ఇలా చాలా ఉన్నాయి మా వాళ్ళ అందరి ఇల్లు. కాబట్టి మా ఊరోళ్ళు చాలా వరకు ఏంటంటే, నేను కులాల గురించి మాట్లాడను, కానీ మా ఊరోళ్ళు కాబట్టి వాళ్ళ ఇంటి పేరు గురించి మాట్లాడతా ఎక్కువ. ఏం లేదు, మొత్తం శుభ్రంగా అంతా క్లోజ్ అయిపోయింది, ఏం లేదు అసలు. మొత్తం పడిపోయింది ఇల్లు చాలా వరకు. ఈ పగిడిపల్లి నాగరాజు, పగిడిపల్లి వెంకయ్య, వీళ్ళే మొత్తం ఇళ్ళన్నీ కూడా. పోతాబత్తిన కృష్ణ. మా ఇల్లు తీయలేదు అనుకోవద్దు, అందరి ఇల్లు తీస్తున్నా. చాలా వరకు మొత్తం ఆగమైపోయింది, ఏం లేదు. ఇది ఈ కాలనీ వచ్చేసరికి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి వెళ్తున్నాం.